అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలో వచ్చిన నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళకి వృత్తి అలాగే గృహం వీటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. గృహోపకరణాలు కొనడం, గృహాన్ని అందంగా పెట్టుకోవడం, గృహానికి సంబంధించిన అభివృద్ధి కొరకు అంటే ఏదైనా నూతన గృహాల కొరకు కానీ అలా స్థిరాస్తుల కొరకు కానీ ఎక్కువ దిశగా కృషి చేయడం అనేది మొదలైన వాటి కొరకు ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ కూడా ఇలాంటివన్నీ చేస్తున్నా కూడా అది సరి అయిన ప్రణాళిక పరంగా వెళ్ళినట్లయితే అనవసరమైన వ్యయాలకి దూరంగా ఉంటారు కనుక ఆ విషయంలో ఇది సంతానం అభివృద్ధికరంగా ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్స్ ఉపయోగకరంగా ఉంటాయి, మీ ఆలోచనలు ఫలిస్తాయి, నూతన ఆలోచనలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. క్రియేటివిటీని ఉపయోగించి తక్కువ శ్రమతో బోల్డ్ ఎక్కువ పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు, అనుకూలంగా ఉంది.
కుంభరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా దూర ప్రయాణాలకి తెలియని అశాంతి, అభద్రతా భావం లాంటిది ఏర్పడడానికి అవకాశం ఒకటి ఉంది. తండ్రి యొక్క ఆరోగ్యం మీద కొంతవరకు శ్రద్ధ తీసుకోవాలి. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు, విదేశీ విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు దాని కొరకు చేసే ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేస్తారు. విద్యార్థులు అధిక శ్రమతో అనుకున్న ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందడం అనేది ఏదైనా ఇంటర్వ్యూలు కానీ పోటీ పరీక్షలు కానీ అనుకూలంగా ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచుకునే దిశగా ప్రయత్నాలు చేస్తారు. సమయానికి ఆహార స్వీకరణ అనేది చాలా అవసరం.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీన రాశి వాళ్ళకి ఆకస్మికంగా ఆరోగ్య సంబంధమైన విషయాలు కావచ్చు, అనుకోని చికాకులు, విమర్శలకి దూరంగా ఉండడం అనేది మంచిది. మీ యొక్క వ్యక్తిగత విషయాలలో ఇతరుల జోక్యం వల్ల కొంత చికాకులు లాంటివి రావడం, అనుకోని చికాకుల వల్ల పనుల మీద ఆసక్తి తగ్గడం, ఆరోగ్యం మీద కొంత ఎక్కువ శ్రద్ధ తీసుకునే పరిస్థితి, అనుకున్న పనులు వాయిదా పడడం, సమయానికి అవ్వకపోవడం వల్ల చికాకులు లాంటివి రావడం మొదలైన వాటితో కొంత చికాకులు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క శక్తితో, యుక్తితో దాన్ని అధిగమించగలిగిన దాంతో మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మీ ఆలోచనలతో ఎలాంటి సమస్యనైనా అధిగమించే ప్రయత్నాలు చేయగలుగుతారు. మానసిక డిప్రెషన్ నుంచి ఆ పరిస్థితుల్లోకి వెళ్లకుండా తగిన విధంగా మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఉపాసనా బలం పెంచుకునే విషయంలో అనేక రకాలైన గందరగోళాల్లాగా లేకపోతే ఆటంకాలు లాంటివి ఎదురవుతున్నప్పటికీ ఉపాసనా బలం పెంచుకుంటూ ఆధ్యాత్మిక ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించడానికి బలం అనేది చేకూరుతుంది.